ఇక ఆరోగ్యంతో పాటు మనందరికీ అందం ఎంతో అవసరం. మరి అలాంటి అందాన్ని కాపాడుకోవడం ఇప్పుడున్న వాతావరణంలో కాలుష్యంలో కాస్త కష్టమవుతుంది. మరి అందుకే బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత కాస్త ట్యాన్ అయిన ఫేస్ అలాగే హ్యాండ్స్ని ట్యాన్ రిమూవ్ చేసుకోవాలన్నా కాస్త గ్లో పెంచుకోవాలన్నా ఏ ఫేస్ ప్యాక్ ఇంట్లో వాడుకోవచ్చో తెలుసుకుందాం. డాక్టర్ గారు, మరి బాగా గ్లో రావాలన్నా లేదంటే బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ట్యాన్ అంతా పోవాలన్నా కూడా ఏ ఫేస్ ప్యాక్ని ఇంట్లో ఉన్న వాటితో చేసుకుంటే బాగుంటుందంటారు?
అయ్యా, ఇప్పుడు అందరి ఇళ్లల్లో తెల్లటి బియ్య పిండి ఉంటుంది. మరి naturopathy ఫాలోవర్స్ ఇళ్లలో ఏ పిండి ఉంటుంది? ముడి బియ్య పిండి ఉంటుంది.
ముడి బియ్య పిండి ఉంటుంది.
అలాంటి పిండికి అంత పసుపు, దీనితో పాటు మరి కలపటానికి నీళ్లు పోసి కలిపే బదులు మేగడేసి కలిపితే చర్మానికి మంచి స్మూత్గా సాఫ్ట్గా గ్లోనివ్వటానికి మేగడ పనికొస్తుంది.
ఓకే.
చర్మం పై నుండే మృత కణాలని తొలగించటానికి పసుపు బాగా పనికొస్తుంది అన్నమాట. అట్లాగే బియ్య పిండి నలుగు పెట్టినట్టు ఆ ట్యాన్ అంతటిని రిమూవ్ చేయటానికి కూడా బాగా పనికొస్తుంది అన్నమాట.
ఓకే.
అట్లా పసుపు ప్లస్ బియ్య పిండి కాంబినేషన్ కలపటం వల్ల మరి మూడిటి మిశ్రమాన్ని కనుక బాగా ట్యాన్ వచ్చిన ఏరియాలో పట్టించేసి నలుగు పెట్టినట్టు రుద్దేసుకుంటే శుభ్రంగా ఆ నలుపు వర్ణం, ఆ డెడ్ సెల్ లేయర్స్ ఎక్కువ మొత్తంలో రిమూవ్ అయిపోయి ఫ్రెష్ స్కిన్ సాఫ్ట్గా స్మూత్గా కనపడుతుంది. మేగడ వల్ల స్కిన్ నిగనగలాడుతూ స్మూత్గా అనిపిస్తుంది అనమాట. కానీ ట్యాన్ రిమూవల్కి ఇంట్లో ఉండే ఈ మూడిటితో మీరు ఈ రకమైన చిట్కా ఉపయోగించుకోండి, మంచి లాభం పొందొచ్చు.